హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు జొన్నఉప్మా చేస్తున్నాను. దానికి టమాటాలు, ఎర్రగడ్డలు, జొన్నలు. జొన్నలు మిక్సీ పట్టుకోవాలి, రవ్వగా పట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని నూనె వేసుకొని ఆవాలు వేయకూడదు, జీలకర్ర వేయాలి. జీలకర్ర వేగినాక ఎర్రగడ్డలు వేసుకోవాలి. దాన్ని ఎర్రగడ్డలు వేస్తున్నాను. జొన్నఉప్మా ఎంత ఆరోగ్యానికి ఎంత మంచిది తెలుసండి మీకు. టమాటాలు వేస్తున్నాను. టమాటాలు మగ్గాలి. మంట తగ్గించుకోవాలి, స్టవ్ మంట తగ్గించుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. కలబెట్టుకొని మగ్గాలి. మగ్గేంత వరకు ఉంచాలి. జొన్నలు కానీ సద్దలు కానీ రాగి రాగులు కానీ ఆరోగ్యానికి ఎంతో మంచిది తింటే. ఒకసారి ఈ రెసిపీ ట్రై ట్రై చేయండి. జొన్న జొన్న రవ్వ పోసాను. ఇవి వేగేంత వరకు కలబెడతా ఉండాలి. మాడిపోతుంది, మాడిపోకుండా కలబెడతా ఉండాలి. ఈ రెసిపీ చిన్నపిల్లకాయలు ఉంటారు కదా, ఒకరోజు మెత్త రవ్వగా కాకుండా ఒకరోజు మెత్తగా చేసుకొని పిండిలాగా ఉంటారు కదా, ఏడో నెల నుంచి ఉంటారు కదా పిల్లకాయలు, వాళ్ళు వాళ్ళకి ఇలా ఈ రెసిపీ చేసి పెడితే ఆరోగ్యం మంచి అదే బలంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు.
దాన్ని మరుగుతుంది చూడండి, కలబెడతా ఉండాలి. ఇదండి గట్టి పడతా ఉన్నాను చూడండి. ఇది ఉడికేంత వరకు ఉడకాలంటే లేట్ అవుద్ది, జొన్నలు ఉడికే వరకు లేట్ అవుద్ది. కలబెడతా ఉండాలి, అడుగంటకుండా కలబెడతా ఉండాలి. ఇదండి ఇలా కావాలి. సర్వింగ్ బౌల్లో తీసుకుంటే రెడీ అయిపోయింది. ఇదండి నేను తిని చూపిస్తాను ఎలా ఉందో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. బాగుంది. ఇది మనం ఏం వేయలేదండి, ఎర్రగడ్డలు, టమాటాలు, జీలకర్ర, జొన్న జొన్న రవ్వ. ఈ రెసిపీ చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చండి. Thank you అండి.